హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో మెత్తటి పకోడీని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకోవాలి. ఒకటి లేదా రెండు కప్పులు, మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత శనగపిండిని తీసుకోవాలి. ఇందులోనే ఒక చెంచా బియ్యం పిండిని తీసుకోవాలి. మనం ఈ బియ్యం పిండిని కలపడం వల్ల ఈ పకోడీ అనేది కొద్దిగా పైన క్రిస్పీగా వస్తుంది. అందుకని బియ్యం పిండిని తప్పకుండా కలుపుకోవాలి. ఇందులోనే మనం కొద్దిగా జీలకర్ర, వాము, అలాగే ధనియాల పొడి, గరం మసాలాని వేసుకోవాలి. ఈ గరం మసాలా, ధనియాల పొడి వేయడం వల్ల మనకి పకోడీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే మన స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవాలి. కొద్దిగా పిల్లలు ఉన్నట్లయితే కొంచెం తక్కువ కారం వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇందులో మనం ఈ ఉల్లిపాయలు అనేవి నిలువుగా కట్ చేసుకోకుండా ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత మనం సన్నగా తురిమి పెట్టుకున్న కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పిండి అనేది కలుపుకోవాలి. ఈ పకోడీకి మనం పిండి అనేది మరీ గట్టిగా మరీ లూజ్గా కలుపుకోకూడదండి. మనం పిండిని గట్టిగా కలపడం వల్ల పకోడీ అనేది క్రిస్పీగా వస్తుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా లూజ్గానే కలుపుకోవాలి. మనం ఇలా లూజ్గా కలుపుకుంటేనే పకోడీ అనేది మెత్తగా వస్తుంది. చూసారా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని తీసుకొని ఇలా చిన్న చిన్న పకోడీలాగా వేసుకోవాలి. మనం ఈ పకోడీలని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఫ్రై చేసుకుంటే రెండు వైపులా బాగా కాలి మనకి పకోడీ అనేవి మెత్తగా వస్తాయి. బయట వర్షం పడేటప్పుడు మనం వేడివేడిగా ఈ మెత్తటి పకోడీ చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ పకోడీలని మనం సమ్మర్లో అయితే కనుక మామిడికాయ రసంతో తిన్నట్లయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. దీన్ని మనం పెరుగుతో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా చట్నీతో తీసుకుంటే కూడా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది.
ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసినట్లయితే సరిపోతుందండి. మీరు కనుక ఒకసారి తప్పకుండా ఈ మెత్తటి పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ పకోడీ అనేది మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.